కురబలకోట మండలం జంగవారిపల్లి విలేజ్ SC colony నుంచి మా తరపున, మా మాదిరిపేట తరపున నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపాల్ ఇన్ఛార్జ్ కార్యక్రమానికి మేము స్వాగతిస్తూ, ఈరోజు జరిగే కార్యక్రమంలో మా వంతుగా, మాదిబిడ్డ వంతుగా ఎన్నో ఏళ్ళుగా దగాపడ్డ దళిత బిడ్డల ఆక్రోశం, ఆవేదన ఎన్నో ఏళ్ళ నుంచి భరిస్తూ సహిస్తూ అవమానపడ్డ జాతి ఈ మాదిగ జాతి. ఒకప్పుడు మాదిగ బిడ్డ అని చెప్పుకునేదానికి భయపడిన జాతి ఈరోజు నేను మాదిగా, నేనే మాదిగా, నా మాదిగా అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం మొట్టమొదటిగా తల్లిదండ్రుల తర్వాత దైవ సాక్షిగా, దైవం కంటే ఎక్కువగా మన మందకృష్ణ మాదిగున్నారు కాబట్టి ఈరోజు మనం మందక మన మాదిగా చెప్పుకుంటున్నాం. కానీ గతం అట్లా లేదు. కానీ ఈరోజు పద్మశ్రీ అవార్డు పొంది ఒక్క మాదిగ బిడ్డలకే కాదు, ప్రపంచం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క జాతికి తన వంతు సాయం చేస్తూ తనకంటూ ప్రత్యేక స్థానం గుర్తించుకుంటూ ఆయన శైలితో, ఆ నడవడికతో పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు ముందుగా కృష్ణకి మా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి మాదిగ బిడ్డ ఒక మాదిగ పులిలా గర్జించి వేల డప్పు, లక్ష డప్పులు వేల గుంతలతో అంతకు మించి మనం చెయ్యాలా? ఎందుకు చెయ్యాలంటే గతం మన పరిస్థితి ఇట్లా కాదు. మనం గమనించుకోవాలా, ప్రతి మాదిగ బిడ్డ గమనించుకోవాలా. ఈరోజు కాటర్ వేసే కాదు సమస్య కాదు, కానీ గతంలో అట్లా పరిస్థితి కాదు. మోచేతి నీళ్ళు తాగిన పరిస్థితి చాలా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనం ఈ స్థాయికి ఉన్నామంటే మందకృష్ణ ప్రతిఫలం మాత్రమే, ఆయన చేసిన పుణ్యమే, ఆయన చేసిన నడు నడవ నడిచిన దారిలో మనం నడుస్తున్నాం కాబట్టి, నడవల్ల కాబట్టి మన భవిష్యత్తుకు పునర్నిర్మాణం చేయాలంటే మందకృష్ణ దారిలో మనం నడవలో ఖచ్చితంగా నడవాలి. ఇది మన జాతి బిడ్డలకి, మన భవిష్యత్తుకి చాలా పునర్నిర్మాణం నుంచి మనం చెప్పుకోవాలా. కానీ ఈరోజు తలపెట్టిన కార్యక్రమం మాత్రము లక్ష డప్పులు వేల గొంతులు, లక్ష డప్పులు వేల గొంతులు అంటే వే లక్ష గొంతులు అని చెప్పలా, లక్ష డప్పులు వేల గొంతులు అంటే గొంతు కంటే డప్పులు ఎక్కువ రావాలా. మన జాతి ధర్మం అది, మన వృత్తి అది. ఒకప్పుడు నాటి దూరదర్శన్ కానీ టెలిఫోన్ కానీ లేవు. అప్పుడు ఏదైనా సమాచారం ఇవ్వాలంటే పల్లెకి గ్రామానికి ఒక మాదిగ బిడ్డ పోయి పలక డప్పు కొడితే అప్పుడు పల్లె చేరేది ఒక తావికి, అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. అప్పుడు టెలిగ్రామ్ లెక్క, ఇప్పుడు టెలిఫోన్ లెక్క. ఇది ఖచ్చితంగా ప్రతి మాది కూడా తెలుసుకోవాలా. ప్రపంచానికి నాదం, చెప్పులు కొట్టి చరిత్ర రాస్తామని చెప్పిన ఒకే ఒక్క వ్యక్తి ఎవరంటే ఒక మందకృష్ణ మాదిగ మాత్రమే. అంబేద్కర్ రా రాజ్యం రాసినాడు, కానీ అనుసరించే మాత్రం మందకృష్ణ మాత్రమే. ఆయన చేసిన ప్రతిఫలం మాత్రమే మనం అనిపిస్తున్నామా? కానీ మనము ఎప్పటికైనా ఆయన రుణం చాలా ప్రతి మాదిగ బిడ్డ మనం తీర్చుకోవాలా. ఖచ్చితంగా చెప్తానా, పేరు పేరున ప్రతి మాదిగ బిడ్డ అన్నగారి దారులకి నడవాలా, అన్న మాట నిలవాలా, మనం ఆ పాటలో ఆ బాటలో పోవాలా. నీకు ఎన్ని కష్టాలున్నా పర్లేదు, నీకు ఎన్ని కష్టాలున్నా పర్లేదు, మందకృష్ణ గారు చెప్పిన మాటకు వీళ్ళు ఒక్కరోజు ఒక్కరోజే, ఎప్పుడో నెలకో రెండు రోజులకో రెండు నెలలకో ఏ సంవత్సరం ఒకసారే కదా.
జీవితం అంతా కూడా ఇవ్వాల, జీవితం అంతా కూడా ఇవ్వాల.
ఒక్కరు నడిస్తే ఏమవుతుంది? నడవల్లా.
ఏమే నువ్వు నాకేం చెప్తాను?
ప్రతి మాదిగ బిడ్డకి నా మాట చెప్తానా, ప్రతి మాదిగ బిడ్డ మందకృష్ణ మాదిరి నిలబడల్లా. ఈ కార్యక్రమంలో జయప్రదం చేసిన తిరుపాల్ మరియు కనసంలో కుమార్కి మరియు గ్రామ పెద్దలకి, ఆడపడుచులకి, అక్క చెల్లెళ్ళకి, మా బంధుమిత్రులకి అందరికీ పేరు పేరున ఈ సభకు వచ్చి జయప్రదం చేయాలని చేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా జాతికే, మా జాతికే.
జై మందకృష్ణ మాదిగ, జై mrps, జై భీమ్.
తంబలపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం
వాయిస్ కొంచెం గట్టిగా.
కనసానవరపల్లి గ్రామంలో ఈరోజు వివిధ వర్గాల మహాజన నేత, గౌరవనీయులు పెద్దలు, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగన్న గారి తలపెట్టినటువంటి లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా మన హక్కులను సాధించుకోవడం కోసమై ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువకులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, mrps, ఎంఎస్పి, ఎంఈఎఫ్, ఎంఎస్ఎఫ్ ఇట్లా మాదిగ మాది ఉపకులాల్లో ఉన్నటువంటి అన్ని వర్గాల పేదలందరూ కూడా హైదరాబాద్కు వేల సంఖ్యలో తరలి వచ్చి కృష్ణమాదిగ అన్నగారు తల తల తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని విజయవంతంలో చేయడానికి భాగస్వాములు కావాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనము ఈరోజు మాదిగని చెప్పుకునే చెప్పుకోవడానికి భయపడే రోజుల్లో ఈరోజు మనం ధైర్యంగా నేను ఒక మాదిగా, మాది ఒక దళితవాడ అని చెప్పుకునే ధైర్యంగా ఆఫీసుల చుట్టూ కానీ ఆఫీసుల్లో కూర్చొని మాట్లాడే స్థాయికి తెచ్చినటువంటి కృష్ణమాదిగ అన్నగారికి కూడా మన గ్రామం తరపున, పెద్దల తరపున, అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి, తెలియ తెలియజేసుకుంటున్నాం.
నీళ్ళు బా.
కాబట్టి మనము గత ముప్పై సంవత్సరాలుగా అన్నగారు సుదీర్ఘమైనటువంటి ఉద్యమాన్ని స్థాపించి పోరాడుతూ ఈరోజు మన భారతదేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు, ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు రాష్ట్ర పరిధిలో SC రిజర్వేషన్ వర్గీకరణ చేయడానికి వీలు కల్పించి ప్రకటించినందుకు ఆగస్టు ఒకటో తేదీన ప్రకటించింది. కాబట్టి ఇలాంటి అరుదైన అవకాశాన్ని మనము పోగొట్టుకోకుండా హైదరాబాద్లో తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చే చేస్తూ వాళ్ళ నిర్లక్ష్యాన్ని వాళ్ళ నిర్లక్ష్యాన్ని మనం వ్యతిరేకిస్తూ అన్న ఈ నెల ఏడో తారీఖున లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమానికి మనమందరం కూడా మన గ్రామం నుంచి తరలి వెళ్ళి డప్పు చంకన వేసుకొని మన దళిత డప్పుకు దరువుకు యావత్ ప్రపంచమంతా కూడా మన దళిత డప్పులు డప్పు వైపే చూడ చూసే విధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి మనమందరం కూడా సంకల్పంతో మనమందరం కూడా బయలుదేరాలనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ గ్రామ ఈ గ్రామంలో ఉన్నటువంటి అక్కలు, అన్నలు, విద్యార్థులు, యువకులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు అందరూ కూడా తరలి వస్తారని ఆశిస్తూ మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ గ్రామ పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై మందకృష్ణ మాదిగ, జై పులే.